తమ్ముళ్ళందరికీ నమస్కారం. లవ్లో ఫెయిల్ అయ్యి చదువు మధ్యలో ఆపేసి మద్యపానానికి, అంటే బ్యాడ్ హ్యాబిట్స్కి అందరికీ దగ్గర అయి ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ ఈ video. So ninety nine percent love breakups ఎందుకు అవుతుంటాయంటే మనీ ప్రాబ్లమ్స్ వల్లనో, పేరెంట్స్ వల్లనో, లేకపోతే ఈ అట్రాక్షన్స్ ఉంటాయి. ఈ అట్రాక్షన్స్ అనేవి తొందరగా రిలేషన్స్ బ్రేక్ అవుతుంటాయి అన్నమాట. సో మీరు ఈ అట్రాక్షన్లో ఉన్నారంటే మినిమం ఒక ట్వంటీ ఏజెస్ దగ్గరలో ఉన్న వాళ్ళు, టెన్ ట్వంటీ ఏజెస్ లోపల ఉన్న వాళ్ళే ఈ అట్రాక్షన్కి గురవుతారు. ట్వంటీ పైన ఉన్న వాళ్ళందరూ ఒక టైప్ ఆఫ్ ఏజ్ వచ్చినాక వాళ్ళు ఒక మంచి అవగాహనతోటి వాళ్ళు లవ్ చేస్తుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ట్వంటీ లోపల ఉన్న వాళ్ళు పిల్లలు, తమ్ముళ్ళు ఏం చేస్తారంటే ఇదే లవ్ అనుకోని, ఇదే లైఫ్ అనుకోని, ఇక మొత్తం అయిపోయింది, ఇక ఏం మిగలలేదు, ఇక నా లైఫ్ మొత్తం నాశనం అయిపోయింది, ఇక నేను దేనికి, నా వల్ల ఏది కాదు ఇక అనేసి ఇక ఏదో మొత్తం కోల్పోయినట్టుగా జీవితం మొత్తం అయిపోయింది అన్నట్టు ప్రవర్తిస్తుంటారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ అట్రాక్షన్స్కి గురై తర్వాత బ్రేకప్ అయిన తర్వాత చాలామంది ఏమవుతారంటే ఏ మొత్తం అయిపోయింది అని స్టడీ వదిలేస్తుంటారు, మద్యపానానికి దానికి దీనికి బానిస అవుతుంటారు. తమ్ముడు, సో నేను చెప్పేది ఒక్కటే మాట వినండి, మీరు లవ్ చేయండి, నేను కాదంటలేను, లవ్ చేయండి, కానీ కరెక్ట్ పర్సన్నే ఎంచుకోండి. టైంపాస్ చేసే వాళ్ళతోటి మీరు జెన్యున్గా లవ్ చేసి మీరు బాధపడకన్నా వాళ్ళు వెళ్ళిపోయినాక మీరు దాని ముందే చూసుకోండి. మినిమం ఒక ఏజ్ వచ్చినాక మీరు లవ్ చేయండి, అప్పుడు మీ లవ్కి ఒక వాల్యూ ఉంటుంది, ఒక అర్థం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు మీరు ఎంత లవ్ చేసినా కూడా మీ దగ్గర డబ్బు లేదనుకో, ఆస్తిపాస్తులు కానీ డబ్బు లేదు కానీ మీకు ఒక ఒక పర్టికులర్ ఒక మంత్ ఇన్కమ్ లేదనుకో, వాళ్ళ తల్లిదండ్రులు మీకు ఇచ్చి పెళ్లి చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ని మీరు ఇంప్రెస్ చేయండి. వాళ్ళ పేరెంట్స్ని మీరు ఇంప్రెస్ చేసారనుకో ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని ఇచ్చి మీకు పెళ్లి చేస్తారు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే పేరెంట్స్ ఇంప్రెస్ అవ్వాలంటే సింపుల్, ఆస్తిపాస్తులు అన్నీ ఉండాలి, లేకపోతే నెలకి ఇంత ఇన్కమ్ గట్టి వచ్చిందంటే, ప్యాకేజ్ వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చి పెళ్లి చేస్తారు. సో ఫస్ట్ పిల్లని కాదు ఇంప్రెస్ చేయాల్సింది, వాళ్ళ తల్లిని ఇంప్రెస్ చేయండి, తల్లిదండ్రులను ఇంప్రెస్ చేయండి. వాళ్ళని ఇంప్రెస్ అయ్యారనుకో ఖచ్చితంగా ఆ పిల్లని మీకు ఇచ్చి పెళ్లి చేస్తారు. మీ లవ్ని మీరు సక్సెస్ చేసుకోవాలంటే మీరు ఒక సక్సెస్ఫుల్ మ్యాన్గా వాళ్ళ ముందు మీరు నిలబడ్డారనుకో ఖచ్చితంగా వేరే దారి ఉండదు వాళ్ళకి. సో ఈ ట్వంటీ ఇయర్స్ బిలోల లవ్లో ఉన్న వాళ్ళంతా అట్రాక్షన్, ఆ అట్రాక్షన్లో పడి మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. దయచేసి అలా ఎవరు చేయకండి. ట్వంటీ ఇయర్స్ లోపల ఉన్న అట్రాక్షన్కి అవుతారు, ఇవన్నీ ఉంటాయి లవ్లో. స్టార్టింగ్ ఏదో మొత్తం అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నిజమైన లైఫ్ ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుందంటే మనకు ఇరవై మూడేళ్ళు వచ్చినా అనుకో, ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చినా అనుకో, అప్పుడు లైఫ్ అంటే ఏందో తెలుస్తుంది, లవ్ అంటే ఏందో తెలుస్తుంది. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు ఏజ్ లోపల మొత్తం చేసింది ఉంటుంది, అది మొత్తం ఒక ట్రాష్, అది అదంతా డస్ట్బిన్లోకి వెళ్ళిపోయేది. మనకు మైండ్ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం అనేది అది కరెక్ట్గా ఉంటుంది. మనం వేసే స్టెప్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. సో ఈ ముందర ఉన్న తప్పటడుగులను ఇవన్నిటిని మీరు అవే లైఫ్ అనుకొని ఇక అక్కడితోటి ఆపేయకండి. మంచి ఫ్యూచర్ ఉంటుంది. మంచిగా చదువుకోండి. ఫస్ట్ దేనికైనా చదువు కావాలి. మంచి వ్యాపారం అన్న చేయండి, మంచి చదువు అన్న చేయండి, మంచి జాబ్ అన్న చేసుకోండి. మంచి ఫ్యూచర్ని సెట్ చేసుకున్నాక మీ లవ్తో మీరు హ్యాపీగా ఉండండి. Thank you.